హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే, కొత్తగా యూట్యూబ్లో ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు తొందరగా ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా వన్ మంత్లోనే మనకి మానిటైజేషన్ అయిపోయి మనకి అమౌంట్ వచ్చేయాలి, కొన్ని వేల మంది సబ్స్క్రైబర్స్, తర్వాత కొన్ని వేల వ్యూస్ మనం ఏ షార్ట్ పెట్టినా రావాలి. వీటన్నిటి కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడితే అది ఇంకా నాకు సంతోషం. కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఈరోజు మీరు ఛానల్ పెడతారు, వన్ వీక్లోనే మీకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, ఇంకా ఫాలోవర్స్ వచ్చేస్తారు. మిమ్మల్ని మీరు వీడియో పెట్టగానే అవి వన్ కేలు టూ కే ల్యాక్స్లోకి వెళ్ళిపోతాయండి. అలాంటిది ఒక విషయం నేను చెప్తాను. ఒక మంచి కంటెంట్తో మేము జనాల ముందుకు వెళ్తాం, లేదా మంచిగా డాన్స్ చేస్తాం, లేదా మంచిగా అంటే చాలా బాగా డైలాగ్స్ చెప్తాం, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూపిస్తాం అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో కాదు ఫ్రెండ్స్. నేను ముందే చెప్పేస్తున్నాను. ఏంటి రాజేశ్వర్ గారు మీరు ఇలా ఈ వీడియో పెట్టారు, ముందేమో ఇలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్తున్నారని మాత్రం అనుకోకండి. ఇంకొక విషయం ఏంటంటే, వన్ మంత్లోనే మన ఛానల్కి, అంటే మీరు పెట్టే ఛానల్కి మానిటైజేషన్ అయిపోవాలి, మీరు వైరల్ అయిపోవాలి, మీ వీడియోస్ ల్యాక్స్లోకి వెళ్ళిపోవాలి. అసలు అది ఎలా చేయాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్. మీరు కష్టపడి వీడియోలు చేయక్కర్లేదు, ఒక కంటెంట్ ఎంచుకోవాల్సిన అవసరం లేదు, ఏమీ చేయాల్సిన పని లేదు. చాలా అంటే చాలా సింపుల్. ఇది కూడా లేడీస్ కోసం మాత్రమే. మంచిగా వీడియోస్ చేసే వాళ్ళకైతే ఇది కాదండి. తొందరగా వైరల్ అయిపోవాలి, ఎలా అయినా సరే పేరు తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో. నాలుగే నాలుగు పాయింట్స్. మీరు లేడీస్ అయ్యి ఉండాలి. ఇంకొకటి, శారీ కట్టుకున్నా సరే పైట సరిగ్గా వేసుకోకూడదు, అంటే కాస్త మనం జారేసినట్టు వేసుకోవాలి. ఇలా ఉన్నట్టయితే మనకి వ్యూస్ వస్తాయండి. ఇంకొకటి, బ్యాక్ సైడ్ హూక్స్లు పెట్టుకుని బ్రాడ్ నెక్ ఉండాలి, అప్పుడు కూడా మనకి వ్యూస్ బాగా వస్తాయి. మనం చేసే డాన్స్కో, మనం చెప్పే డైలాగ్స్కో, మనం ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కో, మనం చేసే కంటెంట్కో మనకి వ్యూస్ రావు ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం నిజం. ఇంకొక పాయింట్ ఏంటంటే, మనం చీర కట్టుకుని నడుము చూపించాలి. ఆ నడుము చూపించినట్టయితే మనకి వ్యూస్ వస్తాయి. ఒక డాన్స్ వీడియో ఉందండి, డాన్స్ చేస్తాం, చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఏదైనా సరే కొన్ని పార్ట్స్ అనేవి కనిపిస్తాయి. కానీ అలా కాకుండా కావాలని నడుము కిందకి చీర కట్టుకుని కాస్త పైకి బ్లౌజ్ వేసుకుని ఈ నడుము చూపించినట్టయితే మనకి వ్యూస్ వస్తాయి. ఇది థర్డ్ పాయింట్. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్.
అది డాన్సో కాదో నాకైతే తెలియదు, కానీ కావాలని బాడీ షేక్ చేయడం. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, అది ఏంటంటే మనం ఓవర్ యాక్షన్ చేయాలి. అవసరం లేకపోయినా సరే వెనక్కి ముందుకి గెంతుకుంటా, అంటే కామెడీ వీడియో అయినా సరే ఓవర్ యాక్షన్ చేయాలి. చేసినట్టయితే జనాలకి నచ్చుతుంది. ఏంటి రాజేశ్వర్ గారు ఎప్పుడూ లేనిది మీరు ఇలా మాట్లాడుతున్నారు అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. టూ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లో ఉన్నాను ఫ్రెండ్స్, టూ ఇయర్స్ నుంచి. అసలు కొంతమంది కొన్ని ఛానల్స్ చూస్తే నాకు బుర్ర పాడైపోతుందండి. ఏంటంటే అసలు ఎలా చేస్తున్నారు వీడియోస్ అనేది నాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా గ్లామర్ చూపించండి, నిజంగా మీ అందాన్ని చూపించండి, నేను ఒప్పుకుంటాను. కానీ మన శరీరాన్ని మనమే ఇల్లు ఎగ్జిబిషన్లో పెట్టినట్టు ఎందుకమ్మా పెడుతున్నారు? మీరు చేసే ఇలాంటి వీడియోస్ వల్ల మాలాంటి వాళ్ళ మొఖాలు ఎవరు చూడట్లేదు. తిరిగి మాకు వచ్చే కామెంట్స్ ఏంటంటే మీరు నడుము చూపించండి, మీరు బొడ్డు చూపించండి, మీకు వ్యూస్ వస్తాయి. అయితే ఇందులో కూడా నేను ఇంకో విషయం చెప్తానండి. మాలాంటి వీడియోస్ చేసేవాళ్ళని, నటించడం అంటే ఇష్టం పడే అంటే నటించడం అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు, స్లోగా వస్తారు మాకు. కానీ ఇలా వీడియోస్ చేసే వాళ్ళకైతే మాత్రం ఇమీడియట్లీ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ వస్తారు, అదే వాళ్ళకి గొప్ప. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి? వేసే డ్రెస్సుల కోసం నేను మాట్లాడట్లేదు, కావాలని మీరు చూపించే పద్ధతి కోసం మాత్రమే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. చాలామంది అంటారు వేసుకునే డ్రెస్సుల్లో కాదు చూసే చూపులో ఉందని. కరెక్టే, చూసే చూపులోనే ఉంటుంది. కానీ కావాలని చేయకూడదు కదండి. ఫోన్ అనేది ప్రతి ఒక్కరి చేతిలోనూ ఉంటుంది, అవునా కాదా? ఇంకొక విషయం, మొన్నే నేను ఒక ఛానల్లో ఒక వీడియో చూశానండి. ఇద్దరు అమ్మాయిలు, అంటే నా కూతుర్ల ఏజ్ ఉన్న అమ్మాయిలు ఏం ఏం మాట్లాడుతున్నారంటే, ముందు అది పెడితే అందులోంచి వస్తుంది, ఏంటది చెప్పుకోండి అని అడుగుతున్నారు. ఏంటండి అది? ఇంతకీ అసలు విషయం ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏటీఎం కార్డు కోసం అమౌంట్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎంత అసహ్యంగా ఉందండి. ఇలాంటి వీడియోస్కి మాత్రమే మనకి ఫాలోవర్స్ వస్తారు, ఇలాంటి వీడియోస్ని మాత్రమే జనాలు చూస్తారు. నైంటీ పర్సెంట్ చూస్తారండి, ఉన్న టెన్ పర్సెంట్ అయితే మంచి మంచి వీడియోస్నే చూస్తారు. అయితే మీరు అనుకోవచ్చు, అయితే రాజేశ్వర్ గారు మీరు ఎలాగా ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇలా వచ్చారు కదా. రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నానండి నేను, రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. అందుకు నేను ఇంతవరకు వచ్చాను. నేను రాత్రికి రాత్రే నేనేమి వైరల్ అయిపోలేదు, పైకి వచ్చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మన యూట్యూబ్ పరిస్థితి. దీని మీద మీకు ఎవరికైనా సరే ఏమైనా చెప్పాలి అని అనుకున్నట్టయితే నాకు కామెంట్ చేయండి. లేదా మీరు ఇలా చెప్పారండి ఇది కరెక్ట్ కాదు అనుకు అని మీరు అనుకున్నట్టయితే అది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా విషయాలు మీ అందరితో చెప్పాలనుకున్నాను, కానీ టైం అయితే ఎక్కువైపోతుందని చెప్పేసి ఇలా చిన్నగా ముగించేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని అయితే నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్, అందరికీ నమస్తే.